Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయం 8వ వచనం. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిన్ను విడిపించుటకి నేను నీకు తోడుగా ఉన్నాను. నువ్వు ఏ బంధకాల్లో చిక్కుకొని ఉన్నావో, ఎలాంటి ప్రాబ్లమ్స్లో చిక్కుకొని ఉన్నావో, ఎలాంటి వేదనలో, శోధనలో, బాధల్లో, ఇరుకుల్లో, అప్పుల్లో, ఎలాంటి మరి వాటి విషయంలో చిక్కుకుపోయిన పరిస్థితిలో ఉండి, ఈ పరిస్థితి నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు, ఈ పరిస్థితిలో నాకు ఎవరు సహాయం చేస్తారు, ఈ పరిస్థితి నుంచి నన్ను తప్పించేవారు ఎవరు లేరు, ఈ పరిస్థితి గుండా ఇరుకు గుండా నేను వెళ్తున్నాను, ఇరుక్కున్న పరిస్థితి గుండా నేను వెళ్తున్నానని కృంగిపోతూ అధైర్యపడుతూ సహాయం చేసేవారు లేక దుఃఖపడుతున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నిన్ను విడిపించడానికి. నువ్వే బంధకాల్లో అయితే చిక్కుకొని ఉన్నావో, ఏ ప్రాబ్లమ్స్ అయితే చిక్కుకొని ఉన్నావో, దేవుడు చెప్తున్నాడు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడుగా ఉన్నాను అంటున్నాడండి. దేవుని స్తోత్రం. దేవుడు నిన్ను విడిపించుటకు నీకు తోడుగా ఉన్నాడంట. కాబట్టి ఎవరో నీకు తోడు లేరని, ఎవరు విడిపించేవారు లేరని అధైర్యపడక, నీకు తోడైన దేవుడు నిన్ను విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దేవుడి చేత ప్రతి సమస్య నుండి, ప్రతి ప్రాబ్లం నుంచి విడుదల పొందుకొని దేవుని మహిమపరచు. ఆ రీతిగా దేవుడు అన్ని విషయాల నుండి నీకు విడుదల కలుగ చేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థన లేకుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకో. వారు ఇరుక్కున్న ప్రతి పరిస్థితి నుంచి వారిని విడిపించి వారికి సహాయం చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.